నమస్తే, T9 news కి స్వాగతం. నందిపేట మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో శనివారం రోజున పిసిసి బొమ్మ మహేష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా సిహెచ్ కొండూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు చాముండేశ్వరి దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
నమో దేవి మహాదేవి శివాయ సతతం నమః. నమ ప్రకృతి భద్రాయ నియత ప్రమితాసుత. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి మహేష్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా ఊరు కాంగ్రెస్ కార్యకర్తలు వారి పేరు మీద అమ్మవారికి అభిషేకము మరియు అర్చన పూజా కార్యక్రమం క్రితం చేయించారు. క్రితం పూర్వం కూడా వారు పిసిసి ప్రెసిడెంట్ కావాలని చెప్పి ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి అమ్మవారి సన్నిధిలో వారు పిసిసి అధ్యక్ష పదవి త్వరగా వారికే దక్కాలని చెప్పి ముడుపు వేయడం జరిగింది. ఆ ముడుపు వేసిన మరికొద్ది రోజుల్లోనే వారికి పిసిసి పదవి రావడం జరిగింది. వారు మొన్న మా ఈ ఫిబ్రవరిలో జరిగినటువంటి దేవాలయ పునశ్చరణ ప్రతిష్టలో భాగంగా వస్తారని ఆశించాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. వారు త్వరగా దేవాలయం వద్దకు వచ్చి అమ్మ కృపకు ఆశీస్సు పొందాల్సిందిగా కోరుచున్నాను. శ్రీమాత్రే నమః. చంద్రఘంటా మాతా కీ జై.
మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులైనటువంటి శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు మా కొండూరు గ్రామంలోని మా చౌడమ్మ దేవాలయం వద్ద మా అమ్మవారికి మా మహేష్ కుమార్ గౌడ్ గారి పేరు మీద పాలాభిషేకం అర్చన చేయించడం జరిగినది. అదేవిధంగా మా అన్నగారు ఎల్లవేళలా ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎప్పుడు ఎదుగుతూ మరియు ఉన్నత పదవులు ఇంకా ఎన్నో తనకు చెందాలని చెప్పి ఆ అమ్మవారిని వేడుకొని అమ్మవారి దయ ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుందని చెప్పి అమ్మవారికి వేడుకోవడం జరిగింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు మా మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి అమ్మవారి దయ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎప్పుడు తన వెంట ఉంటూ ఉన్నది కాబట్టి ఆ అమ్మవారి పూజ ఎప్పుడు చేస్తూ ఉన్నాం కాబట్టి మరియు అదేవిధంగా తన పిసిసి అవడానికి కారణం కూడా ఇక్కడి నుంచే మేము ఇక్కడ అమ్మవారికి పూజ చేపించి అన్నగారు పిసిసి అధ్యక్షులు కావాలని చెప్పి ఇక్కడ ముడుపు వేయడం కూడా జరిగింది. ఆ ముడుపు వేసిన అతి త్వరలోనే ఒక నెలలోపలే మా అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి కూడా వచ్చింది. కానీ మా అన్నగారికి పని వీలుగాక కొంచెం టైం కాస్త తీసుకోలేకపోతున్నారు కాబట్టి తాను మేము వెళ్ళినప్పుడు అడిగినప్పుడు కూడా నేను రావడం జరుగుతుంది, కొండూరుకు వస్తాను, అమ్మవారికి వస్తాను, అమ్మవారి దగ్గర నాకు ప్రేమ ఉంది, నేను కలుస్తాను, అమ్మవారికి చూస్తానని చెప్పి కూడా అనడం జరిగింది.
తాను ఎప్పుడు వస్తాడో మాకు తెలియడం లేదు. ఆ అమ్మవారు ఆయనని ఎంత తొందరగా తెప్పించుకుంటే అంత మంచిగా ఉంటుందని చెప్పి మేము అమ్మవారి కోసం పూజలు చేయడం జరిగింది. అమ్మవారు దయ ఉండాలని చెప్పి మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా కొండూరు గ్రామ ప్రజల తరఫున మేమందరం కూడా ఆయనకు రుణపడి ఉన్నామని చెప్పి మేము కోరుకుంటున్నాం. జిందాబాద్ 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 జిందాబాద్.
మహేష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ